శివశంకరి ఒకటి. అటువంటి అది దర్బారీ కానడ రాగంలో చాలా కంపోజ్ చేశారు. అది ఎంత బాగుంటుందో. తర్వాత జయభేర్లో రసికరాజ తగువారముగామా అగడు సేయ తగవా ఆ ఏలు దొరవు అరమరికలు ఏల ఏల వేల సరసాల సురసాల ఏలు దొర. ఇలా ఇది ఉంటుంది. వెంట వెంట వెంటనే ఈ సాంగ్స్ షిఫ్ట్ అవ్వడం కూడా ఓకే కొంచెం కొంచెం ఇబ్బంది. అందుకని అయినప్పటికీ కూడా కొంచెం ట్యూన్ ఎలా ఉంటుంది అని చెప్పడం కోసం నేను వినిపిస్తున్నానండి. ఇది విజయానంద చంద్రిక.